ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించిన మేనేజింగ్ పార్ట్నర్ గారు మనతోటి ఉన్నారు. తన పేరు డివి ప్రసాద్. ఇంకా మిగతా విషయాలు తనతోటి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము.
ఇది టోటల్లీ 8 acres venture అండి. ఇది HMDA అప్రూవల్తో, HMDA RERA అప్రూవల్తో మనం చేస్తున్నాము. ఇందులో వచ్చి 180, 150 plots ఉంటాయి. ఒక్కొక్క plot size 150 square yards, 165 square yards, రెండు రెండు మెజర్మెంట్స్ ఉంటాయండి. టోకెన్ అమౌంట్ మనకు 1 lakh నుంచి 2 lakhs మనం పేమెంట్ తీసుకుంటాము.
మనకి డెవలప్మెంట్ charges.
లేదండి, బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్ పార్క్ ఇస్తున్నాము మనము.
Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. మనలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి నేను ఒక మంచి బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి ఒక వెంచర్ దగ్గరికి అయితే తీసుకుని వచ్చినాను. ఇది మొత్తం కూడా ఎక్కడుంది, ఏంటిది, ఇవన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. మొత్తం కూడా సీసీ రోడ్లు అనేది వేస్తూ ఉన్నారు. అదే విధంగా డ్రైనేజ్ సిస్టమ్ కూడా మనకి ఉంటున్నది. అదే విధంగా అన్ని ఫెసిలిటీస్ తోటి అన్ని రెసిడెన్షియల్ జోన్ అండి. మనం ఇక్కడ ప్లాట్ తీసుకుంటే ఇల్లు కట్టుకొని ఉండొచ్చు కూడా. అదే విధంగా మనకి 80% పైగానే మనకి లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. పక్కన మనకి అదే విధంగా మనకి LRS pay చేసినటువంటి ప్లాట్స్ కూడా ఉన్నాయి, HMDA plots కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి, ఏంటిది, ఇవన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది.
HMDA approved ఫ్లాట్లు ఉన్నాయి. అలాగే LRS total paid flats రెండు కూడా ఉన్నాయి. 150 గజాల ఫ్లాట్ LRS paid flat అయితే గజం 20,000 మాత్రమే. అంటే కేవలం 30 లక్షల్లో రెడీ టు కన్స్ట్రక్షన్ ఫ్లాట్ మీ సొంతమవుతుంది. అలాగే HMDA approved flat అయితే ప్రతి గజం 25,000 వరకు వస్తుందన్నమాట. మన బడ్జెట్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా త్వరగా రండి. ఆల్రెడీ బుకింగ్స్ ఓపెన్ కూడా అయిపోయాయి. ఇది ఎక్కడుందో చెప్పాలంటే NH-65కి కేవలం 2 నిమిషాల దూరంలో, R1 జోన్లో ఇళ్ల మధ్యలో, అలాగే ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ దగ్గరే, ORR Muthangi exit నుంచి 4 నిమిషాలు, BDL Patan చెరువు 8 నిమిషాలు, Hitech City 25 నిమిషాలు, ఎయిర్పోర్ట్ 30 నిమిషాలు. అంటే ఫ్యూచర్ అప్రిషియేషన్ అన్నీ స్ట్రాంగ్గా ఉంటాయి. మీకు ఒక్క ఐడియా వస్తుందని చూపిస్తున్నాను. వెంచర్ రెడీ అయిన తర్వాత Prakash Groups వాళ్ళ వెంచర్ ఇంత అందంగా ఉంటుందని వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక వెంచర్ హైలైట్స్ చూస్తే 5 ఎకరాల్లో HMDA approved layout ఉంటుంది. 3 ఎకరాల్లో LRS full paid ready construction layout ఉంటుంది. 50 ఫీట్లు, 40 ఫీట్, 30 ఫీట్ సీసీ రోడ్లు మరియు underground drainage, water pipe lines, park and landscaping, avenue plantation, modern modular street lights, water harvesting pipes, 24x7 security, full compound wall ఉంటుంది. అలాగే ఎంట్రన్స్ గేట్ కూడా ఉంటుంది. ఇలాంటి ప్యూర్ రెసిడెన్షియల్ జోన్ వెంచర్ ఇప్పుడు మార్కెట్లో చాలా రేర్ అండి. 150 గజాలంటే బయట 40 నుండి 45 లక్షల రేంజ్లో ఉంటాయి. కానీ సెరెనిటీ ఎస్టేట్లో మాత్రం 30 లక్షలతోనే సొంతం చేసుకోవచ్చు.
ఇదే అసలు హైలైట్ కదా. ఫ్యూచర్లో హైదరాబాద్ వెస్ట్ ఎక్కడికి వెళ్తుందో అందరికీ తెలుసు. ఇలాంటి వెంచర్ ఎక్కువ కాలం ఉండవు, త్వరలోనే సోల్డ్ అవుట్ అయిపోతాయి. సో మీరు చూసి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మధ్యవర్తులు ఉండరు, డైరెక్ట్ ఓనర్ గారు ఉంటారు కాబట్టి ఇంకా తగ్గించే ఛాన్స్ కూడా ఉంటుంది.
చూసారు కదా వెంచర్ అంతా కూడా ఎంత చక్కగా ఉందో. ఎగ్జిట్ నెంబర్ 3 నుంచి అండి, Muthangi exit number toll gate 3 నుంచి అయితే ఇక్కడికైతే రావచ్చు. అదే విధంగా మనము ఇక్కడ పటాన్ చెరువు నుంచి అయితే మనకు ఒక 15 నిమిషాల డ్రైవ్ లో అయితే ఇక్కడికైతే రావచ్చండి. అదే విధంగా మనము హైటెక్ సిటీ నుంచి ఒక 15-20 నిమిషాలలో వచ్చేయచ్చు. ఇక్కడ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి ఒక 30 మినిట్స్ లో ఇక్కడికైతే చేరుకోవచ్చండి. ఇది మొత్తం కూడా అన్ని ఫెసిలిటీస్ తోటి చాలా చక్కగా ఉన్నటువంటి వెంచర్ అండి. ఆలస్యం అయితే చేయకండి, ఆల్మోస్ట్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. మనకి ఇక్కడ వర్క్స్ కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మొత్తం కూడా డ్రైనేజ్ వర్క్స్ కూడా మొత్తం స్టార్ట్ అవుతూ ఉన్నాయండి. ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోతున్నాయి. ఇక్కడ మీరు రండి, విజిట్ అవ్వండి, సైట్ విజిట్ అవ్వండి, 100% మీకు నచ్చుతుంది. అదేవిధంగా బ్యాంక్ లోన్స్ కూడా మీకు అవైలబుల్ గా ఉన్నాయని కూడా చెప్తున్నారు. 150 గజాల స్థలము, 167 గజాల స్థలము ఇలా మీకు డివైడ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అన్ని ఫేసింగ్లలో మీకు ప్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Thanks for the watching video. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.